Hello friends, welcome back to my channel. ఫైనల్గా ప్రిన్స్ అమ్మ బర్త్డే వ్లాగ్ అయితే వచ్చేసిందండి. ఆ రోజు బయట నుంచి వెళ్ళి సైకిల్ అనేది తీసుకొని వచ్చిన తర్వాత ఫుల్ డెకరేషన్ అయితే చేశారు. Nyagi, మా తమ్ముడు ఇంకా అయ్యప్పగాడు, కదిర్గాడు వీళ్ళు నలుగురు కలిసి డెకరేషన్ అంతా కంప్లీట్ చేశారు. డెకరేషన్ ఎలా ఉందండి? ఫస్ట్ వీడియోకి అయితే లైక్ చేయండి. డెకరేషన్ నచ్చితే ఎలా అనిపించింది ఏంటనేది కూడా కామెంట్ చేయండి. వీడియోని అయితే లైక్ చేయండి ఖచ్చితంగా. ఏదో ఒక కామెంట్, స్మైల్ సింబల్ కానీ హార్ట్ సింబల్ కానీ మీకు తోచింది అయితే కామెంట్ చేసేసేయండి. ఇంకా నేను వేసుకున్న డ్రెస్ అయితే మన కలెక్షన్లోదేనండి. ప్యూర్ కాటన్ 3 పీసెస్ సెట్ అనమాట. చాలా చాలా బాగుంది. ఇక్కడ ప్రిన్స్ అమ్మని రెడీ చేసి పైకి తీసుకురాగానే ఇంకా ఫోటో స్టిల్స్ అయితే ఇప్పించేస్తున్నాను. ఎప్పటికీ లైఫ్ లాంగ్ గుర్తుంటుంది కదండి, మనం ఏ సెలబ్రేషన్స్ చేసుకున్నా దానికి సంబంధించిన వీడియోనో ఫొటోస్ ఉంటే ఇంకా ఈ యూట్యూబ్లో ఉండడం వల్ల ఇంకా ఎప్పటికీ మెమరీలా ఉండిపోతాయి అన్నమాట. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఉన్నంతలో చాలా గొప్పగా గ్రాండ్గా అయితే బర్త్డే అనేది సెలబ్రేట్ చేసుకున్నాము. మా ఇంట్లో ఏ అకేషన్ అయినా కూడా మా వారు ఖచ్చితంగా ఆయనకు నచ్చింది, సింపుల్గా ఆయనకు వచ్చింది ఖచ్చితంగా డెకరేషన్ అయితే చేస్తారనమాట. ఇలా ప్రిన్స్ అమ్మ బర్త్డేకి అయితే చక్కగా బ్లాక్ అండ్ గోల్డ్ థీమ్లో ఆ డెకరేషన్ అయితే చేశారనమాట. ఇంకా ప్రిన్స్ అమ్మకి అయితే అదిగోండి ప్యాంతలూన్స్లో ఆ డ్రెస్ తీసుకున్నాను. చాలా కంఫర్ట్గా ఉంది. ఇంకా అప్పుడు తను ఇంకా ముందు ముందు కూడా ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవడానికి హ్యాపీగా ఉంటుంది అనమాట. ఇంకా అమ్మను కూడా నిల్చోబెట్టి ఫొటోస్ అయితే తీసాను అనమాట. మా అమ్మ మనవరాలు బర్త్డే కోసము నేను 10 రోజుల నుంచి రమ్మంటే రానామే, రేపు బర్త్డే అనగా గబాలను వచ్చేసింది మనవరాల కోసము. ఎంతైనా నిజమేనండి, ఎన్నిసార్లు చెప్పినా తక్కువే. ముందొచ్చిన చెవుల కంటే వెనకొచ్చిన కొమ్ములు గట్టివి అన్నట్టు వెనకొచ్చిన పిల్లల మీదే ఎక్కువ ప్రేమ ఉంటుంది అమ్మమ్మలకి. ఇంకా అలాగే మా అమ్మ మీద కంటే కూడా నేనంటేనే మా అమ్మమ్మ కూడా చాలా ఇష్టము. సో అలా మా ప్రిన్స్ అమ్మ అంతే. ఇంకా మా అమ్మ అయితే బర్త్డేకి వచ్చేసింది. చాలా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఫుల్ ఉక్కపోస్తుందండి, వర్షం పడిద్దో ఏమో. ఇంకా ఆ రోజైతే ఇంకా ఎక్కువ ఉబ్బతీస్తూ ఉంది. ఆ ఉడుకులోనే ఫొటోస్ అయితే దిగుతూ ఉన్నాము. ఇరుగు పొరుగు వాళ్ళని అయితే పిలుచుకున్నాము అంతే. ఇంకా పెద్దగా ఏం చేసుకోలేదు, ఇంట్లో వాళ్ళ వరకే. ఇరుగు పొరుగు కూడా పిల్ల పిల్లలు ఉంటారు కదా, వాళ్ళని పిలుచుకున్నాం అనమాట. కేక్ కట్ చేసి కేక్స్ అయితే ఇచ్చేసామన్నమాట. లక్కీకి వేసిన వైట్ ఫ్రాక్ ఉంది కదండి, అది ప్రిన్స్ అమ్మ బర్త్డేకి ఫస్ట్ బర్త్డేకి తీసుకొచ్చిన ఫ్రాక్ అనమాట. లక్కీ కూడా సేమ్ ప్రిన్సీ అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు అలా ఉందన్నమాట. సో సేమ్ అనిపించింది, అందుకే ఆ ఫ్రాక్ అయితే వేసాను. ఇద్దరిని కలిపి కూడా లాస్ట్కి ఫొటోస్ తీసాను. ఆ టైంకి పడుకొని ఉండి ఫస్ట్ అందరం ఫొటోస్ దిగాము. తర్వాత కేక్ అంతా అరేంజ్ చేసేసి చక్కగా కేక్ కటింగ్ అయితే చేసాము. ఇక్కడ వాళ్ళ అన్నయ్య అన్న తను కలిసి ఫొటోస్ దిగుతూ ఉన్నారు. ఇంకా మా తమ్ముడు ప్రిన్స్ ఇదిగోండి వీళ్ళిద్దరు కూడా కలిసి కొన్ని ఫొటోస్ దిగారు. ఇంకా అన్ఎక్స్పెక్టెడ్గా మన్ను కూడా ఏదో వర్క్ ఉండి తను కూడా వచ్చిందనమాట విజయవాడకి. ఇలా ప్రిన్స్ అమ్మ బర్త్డే అని తెలిసి ఇంకా తను కూడా వచ్చేసి జాయిన్ అయింది. ఆ రోజు ఈవినింగే వచ్చిందనమాట తను. అందరం ఉన్నాం, ఇంకా అనుకోకుండా అందరం కలిసాము. అన్ఎక్స్పెక్టెడ్గా రావడం అనేది బాగుందనమాట. అందరం కలిసి ఇలా ఫొటోస్ దిగాము, వీడియోస్ తీసుకున్నాము. చాలా చాలా హ్యాపీగా సందడిగా జరిగిందనమాట. గ్రీన్ అంటే ఎవరికైనా తెలియకపోతే చెప్తున్నాను, గ్రీన్ టీ షర్ట్ వేసుకుంది మా తమ్ముడు. బ్లాక్ అండ్ వైట్ స్ట్రైప్స్ వేసుకుంది మా అబ్బాయి కదీరు, మా ఆయన, మా తమ్ముడు కూడా ఇద్దరు మేనకోడల్ని ఎత్తుకొని చక్కగా చాలా స్టిల్స్ అయితే ఇచ్చాడనమాట.
ప్రిన్సమ్మ.
ఎన్ని ఫొటోస్ దిగామో అసలు, మంచిగా చాలా చాలా మెమరీస్ అయితే ఉన్నాయి. వీళ్ళిద్దరి తర్వాత ఇంకా మా ఓడును ప్రిన్స్ అమ్మ దిగారు. తర్వాత నేను ప్రిన్స్ అమ్మ దిగాము. వాళ్ళే అసలు అన్నీ ఎప్పుడైనా చూసారో లేకపోతే వాళ్ళకి వచ్చిన థాట్స్ కానీ భలే భలే క్యూట్ క్యూట్ ఫొటోస్ దిగారనమాట. భలే అనిపించింది. ఇంకా ఫోటో సెక్షన్ అంతా అయిపోయిన తర్వాత లాస్ట్కి కేక్ కటింగ్ అనేది చేసామన్నమాట. మా నాన్న కూడా రమ్మని చెప్పేసి అడిగాను. అంటే నేను ఎప్పుడు ఫోన్ చేశానంటే ఒక 1 వీక్ బ్యాక్ అట్లా ఫోన్ చేశాను అనమాట. ఇట్లా ప్రిన్స్ అమ్మ బర్త్డే వస్తుంది కదా రమ్మని చెప్పి, ఎందుకంటే వరి కోతలు కూడా అయిపోయినాయి అనమాట. రమ్మంటే గేదెలు ఉన్నాయని మా నాన్న రాలేదు. మా అమ్మేమో చూసుకొని వస్తే వస్తా లేకపోతే లేదు అన్నట్టుగా చెప్పింది. ఇంకా ఫైనల్గా వచ్చేసింది అనమాట. వచ్చి ఒక రోజు ఉండి ప్రిన్స్ అమ్మని తీసుకొని మా అమ్మ అయితే ఊరు వెళ్ళిపోయింది. ఇంకా నిదానంగా కంటిన్యూగా ఏ బ్లాగ్ ఏవైతే పెండింగ్ ఉన్నా అవన్నీ వచ్చేస్తాయండి. సో ఖచ్చితంగా చూసైతే ఆదరించండి. ఈ ఫొటోస్ అన్నీ దిగే టైంలో ఇంకా లక్కీ పాప అయితే లేచింది. నిద్ర లేచిన తర్వాత ఆమె స్టార్ట్ చేసేసింది అనమాట. పడుకొని లెగిస్తే ఇంకింతేనండి, కాసేపటి దాకా ఏడుస్తానే ఉంటారు పిల్లలు.
పడుపు.
ఇంకొకటి ఆ డ్రెస్ తీసేయమని గోల. ఆమెకు ఆ డ్రెస్ అంటే చాలా ఇష్టము, అసలు తీయమనదు. అట్లాంటిది కొంచెం నిద్ర ఇదిలో ఉండేసి ఆ డ్రెస్ తీసేయమని గుచ్చుకుంటుందని అట్లా ఏడుస్తానే ఉండే అనమాట. మేమందరమేమో ఫ్యామిలీ ఫొటోస్ తీసుకోవాలి అన్నట్టుగా ఇంకా తన్ని ప్యాంపరింగ్ చేస్తూ ఉన్నాము. తన్ని అస్సలు ఊరుకోవట్లేదు అనమాట. అటో ఇటో కొన్ని ఫొటోస్ అయితే దిగామన్నమాట. దిగిన తర్వాత లక్కీ పాప ప్రిన్స్ పాప తీయలేకపోయాము. నేనేమనుకున్నానంటే లక్కీ కొంచెం కోఆపరేట్ చేస్తే ప్రిన్సీ అప్పుడు స్టిల్స్ ఏవైతే ఇచ్చి దిగిందో ఫస్ట్ బర్త్డేలో ఆ ఫొటోస్ కూడా అలాగే దింపించేసి రెండు పక్క పక్కన పెడదాం అనుకున్నాము. కానీ అస్సలు కోఆపరేట్ చేయలేదు. ఇంకా కేక్ అయితే పెట్టేసి చక్కగా క్యాండిల్ అయితే వెలిగించేసి బర్త్డే విషెస్ చెప్పేసి కేక్ అయితే కట్ చేసాము.
చేయలేదు లక్కీ.
Once again many more happy returns of the day ప్రిన్సమ్మ. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలి, 100 ఏళ్ళు హ్యాపీగా ఉండాలి తల్లి. ఇంకా ప్రిన్సి పాపనైతే మీరు కూడా దీవించేసేయండి. చాలామంది విష్ చేశారు. Thank you, thank you so much అండి అందరికీ. విష్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా. మీ చల్లని చూపు, మంచి మనసు వల్లే మేము ఇంత దాకా వచ్చాము. మీ అందరి సపోర్టు ఎప్పటికీ ఉంటుంది, ఎప్పటికీ నేను మీకు రుణపడి ఉంటానండి. ఇంకా ప్రిన్సీ బర్త్డే అయితే ఇలా సరదాగా జరిగిపోయిందనమాట. ప్రిన్స్ అమ్మ కూడా చాలా హ్యాపీ. ఇంకెక్కడ మేము చిన్న సర్ప్రైజ్ మేము తీసుకొచ్చింది తనకు కాదని చెప్పేసి ఫస్ట్ చెప్పాము. తర్వాత ఆ సర్ప్రైజ్ అనేది కూడా రివీల్ చేశాను. ఎలా జరిగింది ఏంటనేది కూడా మీకు ఎండింగ్లో చూపిస్తాను చూడండి. కేక్ అయితే చక్కగా 3 టైమ్స్ కట్ చేపించేసి ప్రిన్స్ అమ్మకి తినిపించాను. తర్వాత ప్రిన్స్ అమ్మ కూడా మాకు తినిపించేసింది. తర్వాత వాళ్ళ అమ్మమ్మని పిలుచుకొని వాళ్ళ అమ్మమ్మకి తినిపించుకుంది. వాళ్ళ అమ్మమ్మ తనకు తినిపించింది అనమాట. మా అమ్మని ఎక్కువగా చూపించలేదు, అమ్మతో మాట్లాడించలేదు అని చెప్పేసి చాలామంది కామెంట్స్ పెట్టారు. నెక్స్ట్ వ్లాగ్ అయితే మొత్తం అమ్మదే కుకింగ్ వ్లాగ్ ఉంటుందన్నమాట. చాలా చాలా బాగా జరిగింది చూడండి. నెక్స్ట్ వ్లాగ్ అయితే అదే వస్తుంది, ఖచ్చితంగా సపోర్ట్ చేయండి.
ఇక్కడ పెద్ద మనవరాలకి తినిపించింది, మళ్ళీ చిన్న మనవరాలు ఫీల్ అయిద్దని ఆవిడ కూడా తిరిగి ఒక ముక్క అయితే తినిపించింది. ఇది మా ఫ్యామిలీ. మా నాన్న ఒక్కరు మిస్ అయ్యారు. మా నాన్న కూడా అంటే ఇంకా మంచిగా ఉండేది. మనవరాలు పుట్టినరోజుకి కొత్త చీర కట్టుకొని వచ్చింది. వర్షం పడే ఇది ఉందేమో బాగా ఉబ్బతీస్తుంది.
అనమాట.
వాటికి తోడు ఈ లైట్లు అండి, లైటింగ్కి కూడా ఫుల్గా చెమటలు వచ్చేస్తున్నాయి అనమాట. అసలు వల్లనే కావట్లేదు, గాలి అయితే అస్సలు వీచట్లేదు అనమాట. చాలా ఉక్కపోతగా ఉండి దాంట్లోనే ఇంకా గబగబా కేక్ కటింగ్ అయితే కానిచ్చేసాము. కొంచెం లేట్గానే అయిపోయింది. ఎప్పుడు అంతేనండి, కేక్ కటింగ్ పలానా టైంకి అనుకుంటాము, అసలు అనుకోని ఎక్స్పెక్ట్ చేస్తున్న టైం అయితే అది అవనే అవ్వదు, ఎక్కడికో వెళ్ళిపోయింది ఆ టైము. అలా మేము 7కి అలా కట్ చేద్దాం అనుకున్నాము. దగ్గర దగ్గర 9, 9:30 అలా అయిపోయింది అనమాట కేక్ కట్ చేసేసరికి. ఇంట్లో వండుకొని తిని ఇంకా తీరిగ్గానే కట్ చేసాము. ఎందుకంటే బయట వాళ్ళు ఎవరు వచ్చేవాళ్ళు లేదు, హడావిడి ఏం లేదు కదా అని చెప్పేసి, ఇంకా పక్కన పిల్లలు వాళ్ళు వీళ్ళు వస్తారని చెప్పేసి అనుకున్నాము. కానీ ఎవరు రాలేదు. 9:30 అయిందిగా, పిల్లలంతా పడుకుంటారుగా, ఇంకెవరు రాలేదు. నెక్స్ట్ డేకి మళ్ళీ అందరికీ పనిచేసామన్నమాట కేక్. ఇంటి పక్కన వాళ్ళకి, పిల్లలకి అందరికీ తినిపించేసాం. పిల్లలు కూడా చాక్లెట్లు ఇంటి దగ్గర పనిచేసిందనమాట. ఇదిగోండి మన్ను వచ్చింది అన్నానుగా, తను అనమాట కట్ చేసి ప్రిన్స్ అమ్మకి తినిపించేసి, తను ప్రిన్స్ కూడా తనకు తినిపించేసిన తర్వాత ఒక ఫోటో దిగేసి తను కూడా వెళ్ళింది.
తను కూడా కేక్
ఇంకా దగ్గరగా ఇంటి దగ్గర వాళ్ళు వచ్చింది సాయి మేరీ. వీళ్ళు కొత్తగా వచ్చారు, చాలా క్లోజ్గా ఉంటున్నారు. చాలా చాలా అంటే మనకులాగా మనతో టైం స్పెండ్ చేసేవాళ్ళు, అంటే లైక్ మన ఏజ్ కానివ్వండి, మనకులాగా థాట్ చేసేవాళ్ళు, థింక్ చేసేవాళ్ళు ఉంటారు కదా. సో అలా ఎవరైనా ఉన్నారా అంటే వీళ్ళనమాట. సో వీళ్ళని కూడా ఇన్వైట్ చేశాను, వచ్చారనమాట. ప్రిన్స్ కేక్ కటింగ్ టైంకి అప్పుడు బయటికి వెళ్ళి ఉండేవాళ్ళు, ఆ టైంకి వచ్చేసారు. ఇంకా వీళ్ళు కూడా కేక్ కట్ చేశారు. వాళ్ళకి ఇద్దరు పిల్లలు, బాబు పాప. వాళ్ళు కూడా వచ్చి ప్రిన్సీకి కేక్ కట్ చేసి తనకి తినిపించేసి బ్లెస్ చేసి వెళ్ళారనమాట. ఇలా అందరము సరదాగా ఫ్యామిలీ అంతా కలిసి సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నాము. చాలా చాలా హ్యాపీగా అనిపించేసింది. తిని వచ్చేసరికి మన క్లాతింగ్ బిజినెస్లో మనతో పాటు చేస్తున్న లైక్ ఫ్రెండ్ ప్రసన్న అనమాట, తను కూడా వచ్చి విషెస్ అయితే చెప్పింది.
వీడు అయ్యప్ప.
మా తమ్ముడు అంటే నేను ట్యూషన్ చెప్తున్నప్పుడు ఉన్న అబ్బాయి అని చెప్పానుగా, అక్క బావ అంటే చాలా సరదాగా చాలా క్లోజ్గా ఉంటాడు అనమాట. తను మా మీరగాడు, బావ, కదీర్ నలుగురు కలిసి డెకరేషన్ అయితే చేశారనమాట. చాలా చాలా మంచి క్వాలిటీ టైం అయితే స్పెండ్ చేసామన్నమాట అందరం కలిసి. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అమ్మ, నేను, మన్ను అందరం చాలా చాలా బాగుంది. ఇంకా ఫైనల్గా ప్రిన్స్ అమ్మకైతే సర్ప్రైజ్ ఇచ్చే టైం.
అన్నమాట.
సర్ప్రైజ్ చేసిన వీడియో క్లిప్ అనేది వేరే ఫోన్లో ఉంది, ఒక్క ఫోన్లో తీసిన వీడియో కాదు. ఫోన్లో వీడియోస్ ఎక్కువైపోయి ఫోన్ స్టోరేజ్ ఫుల్ అయిపోయి అసలు ఏ వీడియో ఫొటోస్ కూడా తీయడానికి అవ్వనే అవ్వట్లేదు అనమాట. అందుకే చాలా చాలా ఫోన్లలో తీసామన్నమాట. అవన్నీ ఏమంటారు ఒక దాంట్లోకి ఎక్కించుకొని అన్నీ సెట్ చేసుకొని పెట్టుకునేసరికి చిన్న చిన్న క్లిప్లు అయితే మిస్ అయిపోయాయి. బట్ ప్రిన్స్ అమ్మ ఎలా ఫీల్ అయింది, ఆ సర్ప్రైజ్ ఎలా అనేది నెక్స్ట్ వీడియోలో అయితే మీకు యాడ్ చేస్తాను. పర్టికులర్గా అదే ఏం పెట్టను, అమ్మ తీసిన వ్లాగ్తో పాటు అమ్మ ఉన్న వ్లాగ్తో పాటు ఆ ముక్క కూడా యాడ్ చేసి అయితే పెడతాను. ప్రిన్స్ అమ్మ అయితే చాలా చాలా హ్యాపీ అనమాట. తను ఎప్పటి నుంచో అడుగుతుంది సైకిల్ కావాలి అని. మేము విని విన్నట్టుగా వదిలేసామన్నమాట. ఇలా సర్ప్రైజింగ్గా ఇస్తే తను హ్యాపీగా ఫీల్ అవుతుంది అని చెప్పేసి. ఇంకా మా అక్క ప్రియాక్క తను కూడా కూతురు పుట్టినరోజునైతే అసలు మర్చిపోలేదనమాట. మంచిగా 12 o'clockకి అలా విష్ చేసేసింది.
ఇంకా
ప్రిన్స్ అమ్మకు కూడా మంచి గిఫ్ట్ అయితే ప్రజెంట్ చేశారు. అది ఏంటి అనేది కూడా నేను నెక్స్ట్ వ్లాగ్లో మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఇంకా ప్రిన్స్ అమ్మని అడుగుతా ఉన్నాను ఎలా అనిపించింది, ఏంటమ్మా నచ్చిందా అంటే చాలా చాలా హ్యాపీగా ఫుల్ ఖుషి ఖుషి అయిపోతుంది అనమాట. నిజంగా పిల్లల్లో ఆ సంతోషం చూస్తే ఇంకా కడుపు నిండిపోయినట్టే కదా. అలా వాళ్ళ చెల్లిని ఎక్కించుకొని మొత్తం ఆ ఫ్లోర్ అంతా తిరిగిందనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఇంకా అలా అక్కడ కాస్త టైం స్పెండ్ చేసిన తర్వాత ఇదిగోండి తినడానికి మేమైతే E3కి వచ్చాము. అంటే ఇంట్లో ఎటువంటి ప్రిపరేషన్స్ అయితే పెట్టుకోలేదు, బయటికే వచ్చి తిన్నామన్నమాట అందరం కలిసి. ఫర్ the first time ఇంతమంది కలిసి కూర్చొని హోటల్కి వచ్చి తినడం అనేది ఫర్ the first time అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. అది కూడా కృష్ణానది ఒడ్డున వేడి వేడి బిర్యానీ, మనకు నచ్చిన స్టార్టర్స్ కూడా ఆర్డర్ చేసుకొని తినడం అనేది చాలా బాగుంది. అందరం వచ్చేసాము. ఫుడ్ అయితే మంచిగా ఆర్డర్ చేసుకున్నాము, కడుపు నిండా తిన్నాము. సరదాగా అందరం మాట్లాడుకుంటూ టైం స్పెండ్ చేసుకుంటూ భలే హ్యాపీగా అనిపించింది అనమాట.
ఫస్ట్ మేమేమనుకున్నామంటే
అనుకున్నామంటే 23rdతో తనది స్కూల్ లాస్ట్ డే కదా, అయిపోతుంది కాబట్టి మేము 23rdన నైట్ బయలుదేరి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాము, అక్కడ సెలబ్రేషన్స్ అయితే చేసుకుందాము అనుకున్నాము. 25thన ప్రోగ్రెస్ ఇచ్చే డే అనమాట. ఇంకొకటి నాకు కూడా ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదండి, ఆన్లైన్లో కాదు ఆఫ్లైన్లో నాకు చాలా సేల్ బాగుందన్నమాట. ఇలాంటి టైంలో మళ్ళీ వదులుకొని వెళ్తే బాగోదు, వెళ్ళి మళ్ళీ వెంటనే బయలుదేరి రావడం అంటే అసలు అవ్వని పని కదా. అందుకనే ఇంకా ఆగిపోయానమాట. అలా గ్యాప్ ఇచ్చాము. లేదంటే ఆ రోజు నైటే బయలుదేరి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయే వాళ్ళం చక్కగా. అక్కడ ఇంకా అంటే నాన్న కూడా ఉంటాడు కాబట్టి ఇంకా హ్యాపీనెస్ వేరు కదా. ఇప్పుడు బాగాలేదని కాదు, ఇంకా నాన్న కూడా ఉంటే ఇంకొంచెం హ్యాపీనెస్ ఉంటుంది కదా, అలా చెప్తున్నాను.
డబల్ డబల్ హ్యాపీనెస్.
మా థాట్ ఎలా ఉండే అనేది కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. అక్కడ ఎప్పటి నుంచో ప్రిన్స్ అమ్మ బర్త్డే సెలబ్రేట్ చేయాలని మా నాన్నకి ఇది అనమాట, అడుగుతూ ఉండే అనమాట, ఈసారన్నా వస్తారా ఈసారన్నా వస్తారా అని చెప్పేసి అట్లా మా పాప అడుగుతూ ఉండే, కానీ అవ్వలేదు. కానీ నెక్స్ట్ మంత్ మా అమ్మ వాళ్ళ మ్యారేజ్ డే ఉంది కాబట్టి అప్పుడు వెళ్ళి మంచిగా వాళ్ళ మ్యారేజ్ డే ఎప్పుడులా కాకుండా ఈసారి ఇంకొంచెం సూపర్గా చేయాలి, ఇంకొంచెం బెటర్గా కాదు సూపర్ అంటే సూపర్గా చేయాలి, వాళ్ళకి ఎప్పుడు గుర్తుండిపోయేలాగా చేయాలని అయితే అనుకుంటూ ఉన్నాను. మే 17th అమ్మ వాళ్ళది మ్యారేజ్ డే అనమాట. సో అప్పటికి అంటే ప్రతి సంవత్సరం మేము వెళ్తాం కానీ నేను, అమ్మ, నాన్న, నాగి, పిల్లలు ఇంతే ఇంకా. కానీ ఈసారి అలా కాదు, మంచిగా సెలబ్రేట్ చేయాలని అయితే అనుకుంటున్నాను. ఆ దేవుడు మాత్రం దాన్ని ఎక్కడ కూడా ఇది చేయొద్దని చెప్పేసి అయితే కోరుకుంటా ఉన్నాను. మా అమ్మకి చాలా ఇష్టం, అంటే వాళ్ళకి బర్త్డేస్ ఫంక్షన్లు అట్లాంటివి ఇంకా వాళ్ళు చేసుకోవడానికి ఏమీ లేదు, చేస్తే ఇంట్లో పిల్లలవి తప్ప ఇంకేం ఉండదు. వాళ్ళకంటూ వాళ్ళకు ఉంది అని అంటే ఒక మ్యారేజ్ డే ఒక్కటే. అందుకే దాన్ని మంచిగా చేయాలి, వాళ్ళకి నచ్చేలాగా చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నాను. ఈసారి మాత్రం దేవుడి దయ వల్ల ఇన్షాల్లా అది ఖచ్చితంగా జరగాలి, జరిగిద్ది కూడా. కొంచెం క్లిప్స్ అటు ఇటు అయినాయి, ఏమనుకోకండి. ఇంకా అమ్మ వాళ్ళది మ్యారేజ్ డే చేస్తాను, అది మీ ముందు దాకా తీసుకొస్తాను, అందరు గుర్తుపెట్టుకోండి మే 17th. ఇది వీడియోస్ కూర్చున్నది వెనకాలకి, ప్లేట్లు పెట్టింది ముందుకి, అటు ఇటుగా అయిపోయాయి అనమాట. ఏమనుకోకండి, చెప్పాను కదా 4 ఫోన్లో నుంచి ఎక్కించుకోవడం వల్ల ఒక ముక్క ముందుకి ఒక ముక్క వెనక్కి అట్లా అయిపోయినాయి అనమాట. నేను మాత్రం ఫుల్ హ్యాపీ అండి. ఆ రోజు ప్రిన్స్ అమ్మది అయితే చాలా బాగా సెలబ్రేషన్స్ జరిగాయి. ప్రిన్స్ కూడా చాలా హ్యాపీగా ఉంది. అంటే అంతగా ఏం జరిగాయి అనిపించవచ్చు మీకు చూడడానికి, కానీ ప్రశాంతంగా ఉంది. పొద్దునంతా కొంచెం గుడికి వెళ్ళలేదే అన్న ఇది చిన్నగా నాగి మీద అలిగిన ఇది ఉండే, కానీ ఇప్పుడు ఆ ఫీలింగే లేదనమాట. చక్కగా కేక్ కట్ చేసుకున్నాము, హ్యాపీగా అందరం తిన్నాము, మాట్లాడుకున్నాము. తర్వాత బయటికి వచ్చాము. ఇదిగోండి ఇలా ఫుడ్ తిన్నాము, మంచిగా ఉంది. కృష్ణానది పక్కన ఇలా టేబుల్స్ మీద కూర్చొని ఫుడ్ తింటా ఉంటే అబ్బా ఎంత బాగుందో వ్యూ చూస్తూ హ్యాపీగా తిన్నామన్నమాట. మంచిగా వ్యూని ఎంజాయ్ చేస్తూ తిన్నాము. ఇంకా ప్రిన్స్ లక్కోడికి అయితే ముందే తినిపించేసాను. అమ్మ కూడా ఫటాఫటా తినేసి ఇంకా పిల్లల్ని అయితే చూసుకుంటా ఉంది. అందరం తినేసి బిల్ కట్టేసి ఇంక ఇంటికైతే బయలుదేరాము. బయలుదేరుతూ వస్తూ కూడా సరదాగా అందరం మాట్లాడుకుంటూ జోవియల్గా ఉంటూ వచ్చేసాము. ఫైనల్గా కూడా ఇంక అక్కడే 12 కూడా దాటిపోయింది. ప్రిన్స్ అమ్మకి మళ్ళీ అందరం కలిసి హ్యాపీగా విషెస్ చెప్పి ఇంటికైతే బయలుదేరి వచ్చామన్నమాట. ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియోని ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much అండి. వీడియోస్ని అయితే చూడండి, లైక్ చేయండి, మీకు తోచిన కామెంట్ పెట్టండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you all అండి. Bye, I love you, good night, have a good day, bye bye, take care.